Hi, hello, welcome to RGV media. నేను మీ రాఘవేంద్ర. తెలంగాణ వ్యాప్తంగా బీసీ మూవ్మెంట్ చాలా తీవ్రతరమైందనే చర్చ జరుగుతూ ఉంది. ఎంత తీవ్రతరమైందంటే లాస్ట్కు దాడుల వైపు కూడా దారితీస్తుంది, మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం బీసీ సమాజాన్ని మొత్తం ఏకం చేసిన నాయకుడు, ఏకైక నాయకుడు తెలంగాణ వ్యాప్తంగా మనందరూ తెలుసు. ఆ నాయకుని దగ్గరకు వచ్చినాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బీసీలకు ఏం కావాలో, బీసీ హక్కులు సాధించాలంటే ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్ళాలి. మనం 42% రిజర్వేషన్లు అంటా ఉన్నాం, ఎంతవరకు అది అమలుకు సాధ్యమవుతుంది? మరి తనను కూడా చాలామంది ఇన్వైట్ చేస్తూ ఉన్నారు, వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు, కొంతమంది బురద జల్లే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. వీటన్నిటి మీద మాట్లాడదాం. మరి దాడుల మీద కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బీసీలకు మేలు చేసే కార్యక్రమం జరగాలంటే ఏం చేయాల్సి ఉంటుందో ఆ అగ్రనేతతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి కూడా గత 50 ఏళ్ళుగా, అంటే 50 ఏళ్ళ క్రితం ఏదైతే పంతాతో పనిచేసిండో అన్న, ఇప్పటికి కూడా ఈ రోజు కూడా మనం చూసినాం, వందలాది మందికి ఒకవైపు హెల్ప్ చేస్తూనే, దాంట్లో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకు హెల్ప్ చేస్తూనే, మరి బీసీ ఉద్యమం అంటే తానే ముందుండి నడిపించాలి అని అందరూ కోరుకుంటా ఉన్నారు. ఒకవైపు విద్యార్థులకు న్యాయం చేస్తున్నా, మరొక వైపు బీసీ ఉద్యమాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తారనే విషయాలు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి బీసీ ఉద్యమం పురోడ్పోసుకుందంటే ఆ నాయకుడే కారణం. ఇప్పటికే మీకు అర్థమై ఉండొచ్చు. ఉమ్మడి రాష్ట్రాలలో కూడా పెద్ద పేరు పరిచయం అవసరం లేదు. దేశవ్యాప్తంగా బీసీ మూవ్మెంట్ అంటే మొట్టమొదటిగా గుర్తుకొచ్చే పేరు మరి రాగ కృష్ణన్న, ఆర్ కృష్ణన్న తన దగ్గర ఉన్నాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, చెప్పండి అన్న. ఇప్పుడు లాస్ట్కు బీసీ ఉద్యమం గురించి అంటే బీసీ అని ఒక నినాదాన్ని మీరే తీసుకొచ్చినారు. హాస్టల్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఇవన్నీ చేసినారు.
అవును.
ఇప్పుడు కొంత బలపడ్డది బీసీ మూవ్మెంట్ కూడా. అంటే దీంట్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ దాడుల వరకు వెళ్తూ ఉంది, మీరు చూస్తూ ఉన్నారు.
అదే
ఇది ఏంటి, ఎలా అంటే ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే దాడుల వరకు వెళ్ళొద్దు, దాడుల వరకు వెళ్ళే అది వాతావరణం కూడా సృష్టించొద్దు.
ఇప్పుడు ఏంటంటే కవిత ఒక జర్నలిస్ట్ మళ్ళా ఇష్యూ నడుస్తూ ఉంది. కవితను కంచం కాదు మంచం పొత్తు కాదు అన్నారు. ఆగ్రహించిన అభిమానులు ఆయనపై దాడి చేసినారు. వాళ్ళని అడిగితే మరి ఒక ఆడబిడ్డని అట్లా అనొద్దు అంటున్నారు కదా, బీసీ ఉద్యమానికి కూడా మంచిది కాదని ఒక అభిప్రాయం కూడా వ్యక్తం అవుతా ఉంది.
అదే అవును
ఒక పెద్ద మనిషికి ఏం చెప్తారు అన్న మీరు?
అవును. అంటే కవిత మీద మల్లన్న మంచం పొత్తు కంచం పొత్తు అని మాట్లాడిండు. కవిత మీద మాట్లాడవచ్చు ఆయన, కానీ మంచం పొత్తు అనేది అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు. సమాజం, మహిళా సమాజం అది ఒప్పుకోదు. కాబట్టి దాన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్ the same time అట్లా అన్నందుకు మీడియా మీద కూడా దాడి చేయొద్దు. అది ప్రెస్ మీద దాడి చేయడము అభ్యంతరకరమైనటువంటి విషయం. అందుకే దాన్ని కూడా మనం ఖండిస్తున్నాం. అయితే కవిత గారికి బీసీల గురించి పోరాడే హక్కు ప్రజాస్వామ్య హక్కు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు పేద కులాల గురించి మాట్లాడవచ్చు, పోరాడవచ్చు, అందులో తప్పు లేదు.
ఆమె అగ్రకులానికి సంబంధించిన ఆమెకేం అని అంటా ఉన్నారు, ఆమెకేం సంబంధం, బీసీ ఉద్యమం ఎట్లా తీసుకుంటారు అని అంటా ఉన్నారు. ఏంది?
అంటే తప్పు కాదు అది. ఆ బీసీ కులాల గురించి అన్యాయం జరుగుతున్నటువంటి కుల మనసి సమాజం విశిష్టమైన సమాజం, కుల సమాజం. పేద కులాలకు అన్యాయం జరిగినప్పుడు పోరాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అంటే నేను నా వల్లనే రిజర్వేషన్ పెట్టిర్రు అని అంటా ఉన్నారు అని అంటా ఉన్నారు.
అట్లా నా వల్లనే అనడం కంటే మొత్తం బీసీ సమాజానికి పోరాడుతుంది. బీసీ సమాజము 50 ఏళ్ళ పోరాటం, ఇది ఒక రోజుతోటి వచ్చిన పోరాటం కాదు.
అవును.
నేను 50 ఏళ్ళ కింద పోరాడినప్పుడు హాస్టల్ కావాలి, స్కాలర్షిప్లు కావాలి, పేద కులాలు చదువుకోవాలని పోరాడిన రోజు ఎవరు మాట్లాడలేదు, ఒక్కనే మాట్లాడినా.
అవును.
ఆ తర్వాత క్రమక్రమంగా పెరుగుకుంటూ వచ్చింది. వచ్చినాక చాలామంది నాయకులుగా సంఘాలుగా ఎదిగారు, welcome చేశారు. నేను అంటున్నా ఎవరినన్నా, నేను ఒక్కనే కొట్లాడుతున్నా, కష్టపడ్డా, నా వల్లనే హాస్టళ్ళు వచ్చాయి, నా వల్లనే గురుకులాలు వచ్చాయి, నా వల్ల లోకల్ బాడీ రిజర్వేషన్లు వచ్చాయి, నా వల్ల ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది, జీవోల మీద నా పేరుంది, ప్రతి ఉద్యమం వందల సార్లు చేస్తా, నేను తప్ప వేరేడు కొట్లాడొద్దు, నాది ఉద్యమం అని అంటలేను.
అవును.
ఎంతమంది వస్తే అంతమంది నువ్వు welcome చేస్తుండే, ఇంకా రావాలని కోరుకుంటున్నా. ఈ ఉద్యమం బలపడాలంటే అనేక సంఘాలు రావాలి, అనేక ఉద్యమాలు జరగాలి, అనేక మంది నాయకులు కావాలి అని చెప్పి కోరుకుంటున్నా. అప్పుడే ఈ ఉద్యమం మరింత ముందుకు పోతుంది, మరింత బలపడుతుంది.
మీరు అంటా ఉన్నారు అంటే మీకు మీ ఎజెండా అయింది బీసీ కాన్సెప్ట్ ముందుకు రావాలి, బీసీ రాజ్యాధికారం రావాలని మీరు అంటున్నారు. 3 ఏళ్ళు 4 ఏళ్ల క్రితం సోషల్ మీడియా వింగ్ ఏదో అడ్డం పెట్టుకున్న వాళ్ళే మా వాళ్ళనే అయింది, మేమే ముఖ్యమంత్రులు కావాలంటున్నారు కదా, కన్ఫ్యూజ్ కారా మరి బీసీ సమాజం?
జనం కన్ఫ్యూజ్ అవుతారు కానీ జనానికి తెలుసు ఎవరు రియల్ లీడరు, ఎవరు జెన్యూను. అందరు కోరుకోవడంలో తప్పు లేదు, ఆశ ఉంటుంది. కానీ ఆశ ఎవరు నిజమైన నాయకులు, ఎవరు పోరాడుతున్నారు, ఎవరి వల్ల మాకు హాస్టళ్ళు వచ్చినాయి, ఎవరి వల్ల మేము చదువుకున్నాము, ఎవరి వల్ల మేము సర్పంచ్లు అయినాము, ఎవరి వల్ల మండల అధ్యక్షులు అయినాము, అవన్నీ ప్రజలకు తెలుసు, చూస్తున్నారు కదా మా ఉద్యమాలను.
అవును.
కాబట్టి రెండోది, నేను ప్రతిఫలం ఆశించి ఉద్యమం చేయలేదు. నా జాతి డెవలప్ కావాలి, నా జాతి చైతన్యం ఉండాలి, నా జాతి చదువుకోవాలి, ఓ జ్ఞాన సమాజం ఏర్పడాలి, సమాజంలో పేదరికం పోవాలి, అందరూ అభివృద్ధి చెందాలి, అందరూ సుఖంగా ఉండాలని ఒక విశాల దృక్పథంతో పోరాడినా. చెట్టు నాటినవాడు పండు తినడు.
అవును.
నేను పోరాడినావని నేను ఫలాన్ని ఆశిస్తలేను. సమాజం బాగుపడాలని పోరాడినే తప్ప నేను ముఖ్యమంత్రి కావాలని పోరాడలే. మా బీసీ జాతి డెవలప్ కావాలి, ఇలా పిల్లలు చదువుకోవాలి, వీళ్ళు ఉద్యోగాలు చేయాలి, వీళ్ళు పదవులు పొందాలి, వీళ్ళు సుఖంగా ఉండాలని పోరాడిన తప్ప వాళ్ళ వల్ల నేను ముఖ్యమంత్రి కావాలని పోరాడలేదు.
అందుకే
అందరిలో ఉన్న ప్రధానమైన ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే 42% బీసీ రిజర్వేషన్ అని congress గవర్నమెంట్ పెట్టారు. ఆ బిల్లుని రాష్ట్రపతికి పంపిస్తే అక్కడ పెండింగ్లో ఉంది.
అవును,
తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చినారు. అక్కడ పెండింగ్లో ఉన్న తర్వాత ఇక్కడ గవర్నర్ ఏం దాని మీద ఏం తేల్చే అవకాశం కూడా ఉండదు అంటా ఉన్నారు. నిజంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం చేయాలన్నా?
యాక్చువల్గా అయితే రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి. రాజ్యాంగంలోని 243 ఆర్టికల్ D6 ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అట్లా ఉన్నప్పటికీ కదా జనాభా లెక్కలు తీసింది, కులాల వాళ్ళ లెక్కలు తీసారు, అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యారు, జీవో తీసి అమలు చేయాలి. కానీ కేంద్రంకు కొందరు సలహా, ఇది కోర్టు కొట్టేస్తుంది, ఎప్పటికీ తేలదు, అందుకే రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో పెట్టాలని అక్కడ పంపించారు. అది ఒక శాశ్వత పరిష్కార మార్గం. అది అంత ఈజీగా సెంట్రల్లో తేల్చలేరు. సెంట్రల్లో జాతీయ పాలసీ, అది నేషనల్ పాలసీ డిసైడ్ చేయాలంటే కొంత టైం పడుతుంది. bjp ఆ పాలసీ నిర్ణయించాలంటే జాతీయ స్థాయిలో కులగణన జరగాలి. అందుకే ఇప్పుడు కులగణన జరుగుతుంది, అది కొంత టైం పడుతుంది లెక్కలు వచ్చినాక.
అంటే అప్పుడే ఇది శాశ్వత, అంటే అప్పుడే అవకాశం ఉంటుందా 42% రిజర్వేషన్? ఇంకా మరి రాష్ట్ర ప్రభుత్వం చేయవచ్చా?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు, ఈ వాళ్ళ కోర్టుకు పోతే గెలుస్తుంది కూడా. ఎందుకంటే తమిళనాడులో విద్యా ఉద్యోగాలలో 69% ఉన్నాయి, ఆడేమన్నా ప్రాబ్లం ఉందా? లేదు. కాబట్టి నడుస్తుంది. ఇక్కడ కూడా ఈ కేసు ఇప్పుడు గెలుస్తుంది. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం చేస్తున్నారు, ఆర్టికల్ 243 DC ప్రకారం. రెండవది అసెంబ్లీలో చట్టం పాస్ అయింది.
అవును.
మూడవది జనాభా లెక్కలు తీసారు. సుప్రీంకోర్టు ఓ కేసులో 2 కేసులు చూసుకో, జనాభా లెక్కలు ఉంటే పెంచుకోవచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. అదేవిధంగా 50% సీలింగును అగ్రకులాలకు 10% ఇచ్చినప్పుడు అది ఎత్తేసారు, ఎత్తేసి అవసరాన్ని బట్టి పెంచుకోవచ్చు అన్నది. ఈ 5 అంశాలు మనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కేసు గెలిచే అవకాశం ఉంది బలమైన. అదే విషయం మేము revanthreddy గారితో మాట్లాడి, పిలిస్తే మాట్లాడి అభినందిస్తూ ఈ కేసు గెలవడానికి కేవేట్ ఆయనకు హైకోర్టులో. ఎందుకంటే ఎవరైనా కోర్టు వేస్తే ప్రభుత్వ వాదన, బీసీ సంఘాల వాదన విన్నాకనే స్టే ఇవ్వాలి, జడ్జిమెంట్ రావాలి అని కేవియట్ ఫైల్ చేయాలి.
అవును.
సుప్రీంకోర్టులో కూడా కేవియట్ ఫైల్ చేయాలని
ఇది చెప్పిరా సీఎంతో మీరు? అందుకే కలిసారా మీరు?
అదే గంట మాట్లాడినాం.
ఎందుకంటే కొంతమంది ఎందుకు పోయిండ్రు అని అంటుంటారు కదా.
దానికోసమే పోయినాం, మాట్లాడి పోయినాం అంతే.
అంటే సజెషన్స్ ఇవ్వడానికి పోయారు సీఎం దగ్గర. మరి ఏం యాక్సెప్ట్ చేసిందా మీ సజెషన్?
ఒప్పుకున్నాడు ఎంబడు, మంచి సలహాను, మేము కొట్లాడతాం అంటే మేము కూడా కొట్లాడతాం, బీసీ రిజర్వేషన్లు దక్కాలి, 42% అమలు చేయాలి, దీని విషయంలో నో కాంప్రమైజ్ అని చెప్పినాం.
50 ఏళ్ళ నుంచి చేస్తున్నారన్న. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు బీసీ సమాజం కొంత బాగుపడ్డది, ఆర్థికంగా మెరుగైందంటే మీ పోరాట ఫలితం.
అదే అదే
ఇట్లా ఎలాంటి అతిశయోక్తి లేదు, ఏ సోషల్ మీడియా వింగ్ అయినా చెప్తారు ఇది. అప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు బలంగా మీరు నమ్ముతున్నారా ఈ రిజర్వేషన్ అమలు అవుతుంది, బీసీలకు ఖచ్చితంగా రాజ్యాధికారం వైపు బీసీలు పోతారని?
తప్పనిసరి అవుతుంది.
ఈ జీవోను ఎవరు అడ్డుకున్నా, ఎలాంటి అవరోధం వచ్చినా రాష్ట్రం భగ్గుమంటుంది, విప్లవం వస్తుంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికే నిశ్శబ్ద విప్లవం ద్వారా సమాజంలో మౌలిక మార్పు జరిగింది. ఇక్కడ బహిరంగంగా విప్లవం వస్తుంది, తిరుగుబాటు వస్తుంది ప్రజల్లో. రిజర్వేషన్లు పెట్టకపోతే స్టే వచ్చినా కొట్టేసిన రాష్ట్రంలో మాత్రం గతంలో మండల్ కమిషన్ అప్పుడు, మురళీధరరావు కమిషన్ అప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి. రాష్ట్రం మొత్తంగా బందులు జరిగాయి, రస్తారోకాలు జరిగాయి. ఒక్క షాప్ కూడా తెరవలేదు, ఒక్కరు కూడా వచ్చి బయట తిరగలేరు. ఆ విధంగా బందులు జరిగింది. ఇప్పుడు కూడా అంతకంటే చైతన్యం ఎక్కువ ఉంది, విప్లవమే వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాను.
చాలామంది ఏంటంటే బీసీ నాయకులు ప్రజల వద్ద గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో బీసీ నాయకులు ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. కొంతమంది తిట్లతోటి నీరు గార్చే ప్రయత్నం చేస్తారు. కొంతమంది మాకు మేమే సీఎంలమని ప్రకటించుకుంటున్నారు కదా, ప్రకటించుకోవచ్చా అన్న అట్లా ఎవరికి వాళ్ళు సీఎంలని?
నాకు నేను సీఎం అని ప్రకటించుకోవడం కాదు, ప్రజలు డిసైడ్ చేయాలి. ఎవరు సీఎం అనేది ప్రజలు డిసైడ్ చేయాలి. అల్టిమేట్గా ఎవరు మేలు చేస్తారనేది ప్రజలే డిసైడ్ చేస్తారు.
అందరేం ఈ దిశగా పోతున్నారు. 50 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న కృష్ణన్న మాత్రం నాకు సీఎం వద్దు, ఏదొద్దు, జాతి ప్రయోజనాలే అంటున్నారు కదా. ఎందుకు మీరు సీఎం కావద్దా? మీ అభిమానులు కోరుకున్నట్టు.
అంటే అవకాశం వచ్చినప్పుడు తీసుకొని సీఎం అనేది గొప్ప ఆయుధమే. దాని ద్వారా అనేక మార్పులు రావచ్చు, పేదవానికి న్యాయం చేయవచ్చు.
అవును,
ఇప్పుడు రాయి సమర్థం చేత ఆయుధం ఉండాలి.
అంతే.
ఆయుధం ఉంటే కరెక్ట్ యుద్ధం జరుగుతుంది, కరెక్ట్ పనిచేస్తాడు.
అంటే మీకన్నా సమర్థుడు ఉన్నాడా మరి? నేను సూటిగా అడిగితే
ఉండొచ్చు, కానీ కమిట్మెంట్
మాకైతే అంటే మాకంటే బీసీలకు కనిపిస్తలేరట, మరి మీరే అంటున్నారు కదా. మీరు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తే కొంచెం క్లియర్ అవుతుంది, ఇయ్యరా అట్లా?
ఏమైంది సీఎం అని
నేనే సీఎం కావైతే బాగుంటుంది అనేది
అంటే ఇప్పుడు ఒక పార్టీలో ఉన్నావు, ఆల్రెడీ bjp పార్టీ బీసీలను సీఎం చేస్తాను.
బీసీసీ అదే.
bjp పార్టీ ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళు సీఎం అవుతారు. వాళ్ళు అన్ని కోణాలలో ఆలోచిస్తారు, మంచి సమర్థునికే పెడతారు, కమిట్మెంట్ ఉన్నోడికే పెడతారు, పేద ప్రజలకు మేలు చేసేటోళ్ళకే పెడతారు. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు
ఈ క్వశ్చన్ ఏంటంటే దమ్మున్న నాయకుడు ఉంటే ఇంకా ఉద్యమం మరింత బలోపేతంగా,
బలపడుతుంది, ఫలితాలు ప్రజలకు అందుతాయి.
అందుకనే.
అట్లా ఇప్పుడు చూడు, ఈ రాష్ట్రం గబ్బపట్టిపోయినాయి. అవినీతి, అక్రమాలు, కమిషన్లు, న్యాయ మొత్తం రాష్ట్రం దివాలా తీసింది. గతంలో శ్రీలంక, పాకిస్తాన్ దాకా అయిపోయింది.
అవును.
అప్పుడు పుట్టిన స్టేజ్, జీతాలు ఇవ్వని స్టేజ్. ఇంత పెద్ద ఆదాయం ఉన్న రాష్ట్రం ఇది, ధనిక రాష్ట్రం. ధనిక రాష్ట్రం కూడా దివాలా తీసే పరిస్థితి, ఫీజులు ఇస్తలేరు, అనేక సమస్యలు అట్టే ఉన్నాయి. విదేశీ విద్య స్టైపెండ్ ఇస్తలేరు, చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి. కాబట్టి
అన్ని శాఖలను అగ్రవర్ణాలకు చెందిన ఐఏఎస్లు, ఐపీఎస్లను నియమిస్తూ ఉన్నారు. బడుగులకు సంబంధించిన బీసీలకు న్యాయం దక్కట్లేదని ఒకటి. సెకండ్ ఏంటంటే వీళ్ళు ఉండడం వల్ల అవినీతి ఎక్కువ జరుగుతూ ఉంది, పేదోనికి న్యాయం జరుగుతలేదు అంటున్నారు కదా, మీ దృష్టికి వచ్చిందా?
అవును,
మరి దీని ప్రక్షాళన అంటే ఏం సూచిస్తారు మీరు?
తప్పనిసరి. రాజు మంచోడైతే అవినీతి ఉండదు, రాజ్య అవకతవకలకు పాల్పడితే అవినీతికి ఇంకా అన్ని స్థాయిల్లో అవినీతి జరుగుతుంది. ఇప్పుడు అన్ని స్థాయిల్లో అవినీతి జరుగుతుంది. bjp పార్టీ ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, అవినీతికి తావులేని modi అవినీతిని ప్రక్షాళన చేయడానికి నడుము కట్టుకున్నాడు. ఈ వ్యవస్థ ఒక రకంగా క్రైస్టల్కి ఉన్నది, అంటే ఘనీభవించింది. ఈ అనేక తప్పులతోటి, అవకతవకలతోటి, అక్రమాలతోటి ఎస్టాబ్లిష్ అయి ఉన్నది. దీన్ని మెల్లమెల్లగా modi ప్రక్షాళన చేస్తున్నాడు. ఇక్కడ కూడా ప్రక్షాళన చేయవలసిన అవసరం. అవినీతికి తావులేని పరిపాలన ఎప్పుడైతే వస్తుందో సమాజం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ అవినీతి కూకటి వేలతోటి ఉంది, పెకిలించాలి.
బీసీ ఉద్యమం బాగా జరుగుతుందన్న, చివరిగా చెప్పండి, యువత రావాలన్నా వస్తే ఎట్లాంటి ప్రోత్సాహం అందిస్తారు మీలాంటి పెద్దలు?
నేను ఎక్కువ నాయకులను తయారు చేసినటువంటి సంస్థ.
అందుకే అడుగుతా ఉన్నా.
నాయకులు ఎక్కువ సంఘాలు పెట్టాలి, ఎక్కువ మంది నాయకులు కావాలి, ఎక్కువ ఉద్యమం జరగాలని మొదటి నుంచి పోరాడుతున్నా. ఈ ఉద్యమంలోకి పోయిన వాళ్ళు అనేక మంది అనేక పార్టీలల్లో పోరాడుతున్నారు, పనిచేస్తున్నారు, నడుస్తుంది.
ఇప్పుడు 42% రిజర్వేషన్ వస్తూ ఉంది కదా, మీ సైన్యం ఏమన్నా r krishnaiah సైన్యం ఉందా మరి గ్రామాలలో పోటీ చేయడానికి?
ప్రతి ఊళ్ళో ఉన్నారు నా సైన్యము, నా అభిమానులు, వీరాభిమానులు ప్రతి ఊళ్ళో ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు.
సర్పంచ్, ఎంపీటీసీ
మీరు చూడండి, నేను ఎక్కడన్నా పోతే పెళ్ళిళ్ళు పోయినా ఊళ్ళలోకి పోయినా వందల మంది ఏమని ఫోటోలు తీసుకుంటారు.
అవును.
చాలా వీటి పెళ్ళిళ్ళకు పోయినా మన యాక్టర్లు కూడా వచ్చారు.
అవును.
వాళ్ళకి 5-6 మంది ఫోటోలు తీసుకుంటే నాకు లైన్ కట్టి 100 మంది తీసుకుంటారు. యాక్టర్లు వాళ్ళు కూడా అభిమానం ఉంది, సంతోషపడ్డారు.
ఎందుకు అంత కృష్ణ అంటే అంత ప్రేమ ఎందుకు మరి వాళ్ళు?
అంటే వాళ్ళకు మాకు సేవ చేస్తున్నాడు. ప్రధానమంత్రి modi చెప్పాడు, Krishna is a true leader, నిజమైన నాయకుడని ఆయనే అన్నాడు.
అవును, true leader. అవును.
అట్లా ఆయనకు చిత్తశుద్ధి ఉంది, నిజమైన పేరు ఉన్నది, వాళ్ళ పట్ల ఆవేదన ఉన్నది, కాబట్టి గట్టి లీడర్ అని.
కాబట్టి అంత బీసీ ఉద్యమం ఇప్పుడే సాధించుకోవాలి, లేకుంటే అంటే తెలంగాణ ఉద్యమం కన్నా ఎక్కువ జరుగుతూ ఉంది తెలంగాణలో, అది నిజమే. ఏం చెప్తారు మీరు, అంటే యువతకు ఎట్లాంటి ఉద్యమాలు చేయాల్సి వస్తుంది?
ఇప్పుడు మొదటి దశలో 42%, రెండవ దశలో చట్టసభల్లో 50. ఈ ఉద్యమంతో చట్టసభల రిజర్వేషన్లకు పునాది ఏర్పడుతుంది తప్పనిసరి. సమాజం ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం లోపల ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వక తప్పదు. ఆ సమయం ఆసన్నమైంది. తప్పనిసరి పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలి. చట్టసభల రిజర్వేషన్లు వచ్చే వరకు ఈ ఉద్యమం ద్వారా ముందుకు పోవాలని పిలిపిస్తుంది.